కొందరు పెద్ద పెద్ద సమస్యలకు సింపుల్ పరిష్కారాలను కనుక్కుంటూ ఉంటారు. మరికొందరు కళ్ళ ముందున్న వస్తువులతోనే వింత వింత ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఒక వస్తువును అంతా ఒకే విధంగా వాడితే వీరు మాత్రం దాన్ని వివిధ రకాలుగా వాడుతూ ఉంటారు. ఇలాంటి వినూత్న ప్రయోగాలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో నిత్యం చూస్తూనే ఉంటాం. తాజాగా అలాంటి వినూత్న ప్రయోగానికి సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతూ ఉంది. వేల్లో గుచ్చుకున్న ముళ్ళును ఓ మహిళ ఎంతో సింపుల్ గా తీసేసింది. ఈమె టెక్నిక్ చూసి అంతా అవాక్కవుతున్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతుంది. ఓ మహిళకు వేలిలో ముళ్ళు గుచ్చుకుంది. దాన్ని బయటకు తీసేందుకు ఆమె తెగ తంటాలు పడింది. అయినా కూడా ముళ్ళు మాత్రం బయటకు రాలేదు. ఈ క్రమంలో ఆ మహిళ తన బుర్రకు పదును పెట్టింది. ముళ్ళు తీసే పద్ధతి అది కాదంటూ తన ట్రిక్ ను బయట పెట్టింది. ఇందుకోసం ఆమె సింపుల్ గా వంటింట్లో వెల్లుల్లిని తీసుకొచ్చింది. దాని తొక్క తీసి ముళ్ళున్న ప్రాంతంలో పెట్టింది. ఆ తర్వాత దానిపై బ్యాండేజ్ ను అతికించింది. ఇలా కొద్దిసేపటి తర్వాత ఆ బ్యాండేజ్ ను తీసేసింది. వెల్లుల్లిని పక్కకు తీసి చూడగా ఆశ్చర్యకరంగా వేలి లోపల ఉన్న ముళ్ళు పైకి వచ్చేసింది. ఇలా ముళ్ళును ఎంతో సింపుల్ గా తీసేసిందనమాట. ముళ్ళు తీయడానికి ఈమె వాడిన వినూత్నమైన ట్రిక్ చూసి అంతా అవాక్కవుతూ ఉన్నారు. అయితే కొందరు దీన్ని కొట్టిపాడేస్తూ ఉన్నారు. ఇదంతా వ్యూస్ కోసం చేశారని చెప్తూ ఉన్నారు. ఏదేమైనా ఈ వీడియో మాత్రం ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఉంటే ఆసుపత్రులతో పనే లేదు అంటూ కొందరు, ఇదంతా వ్యూస్ కోసం చేసినట్లుగా ఉందే, అలా జరగడం అసాధ్యం అంటూ మరికొందరు వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.